ఎద్దు పొద్దున నా కొడుకు, ఎన్నిపోతు నా కొడుకు పద్యం చెప్పమన్నాడు, పంది నాకు. సరే కానీ మన బడికి ఆ కశ్యప రాజేంద్ర కుమారుడు ప్రహ్లాదుడు వచ్చాడు. అతని పాఠాలు నేర్పిస్తాను, అతని చూసైనా చక్కగా నేర్చుకోండి, సరేనా? ప్రహ్లాద, ఇది బాగుంది మైకు, దాని సౌండ్ పెట్టు, అది కూడా బాగుంది. హలో హలో పెట్టు, సౌండ్ పెట్టు, ఇది పెట్టు. హలో హలో, షార్ప్ వస్తాను చూడది, అది బాగుంది. నాయన ఎత్తకు మనకు గణపతి ప్రార్థన చేయాలి.
అలాగనే గురుదేవా.
శుక్లాంబరధరం విష్ణు
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనో ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన మారిశో అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మయే ఏకదంతముపాస్మయే.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూప విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేష్ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ
సకల విద్యా ప్రాప్తిరస్తు. మాతృదేవో భవ పితృదేవో భవ.
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాగ్మయం. ఆహార్యం చంద్రతారాగ్నికో ఆహార్యం చంద్రతారాగ్నికో. ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ.
శివ శివ.
గురుదేవా,
నేను అది చెప్పలేదు కదా, అన్నీ చెప్పావు, బానే ఉంది. కాకపోతే హరినామం చెప్పకూడదు.
ఇంకెట్లు చెప్పవలెను గురుదేవా?
హరినామము చెప్పినా మరి మీ తండ్రి గారి కోపం వస్తుంది.
ఇంకెట్లు చెప్పవలెను?
నేను చెప్పినట్లు చెప్పాలి,
అలాగనే గురుదేవా, అలాగనే చెప్పించుడు.
సరేనా? ఓం నమో
ఓం నమో
హిరణ్య కశ్యపాయ నమః.
నారాయణాయ నమః.
బాగుంది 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 బాగుంది.
నీ మొహమట్లుంది.
గురుదేవా, ఇంతకు మా తండ్రి నామం ఎందుకు చెప్పాలి గురుదేవా?
మీ తండ్రి నామం ఎందుకు చెప్పకూడదంటే, హరి ఎందుకు చెప్పాలంటే, హరినామం ఎందుకు చెప్పకూడదంటే హరి మీ తండ్రికి వైరి.
చెప్పవలను. అవునా గురుదేవా? అట్లు చెప్పుట అధర్మము కదా గురుదేవా?
అధర్మమై నాకు తెలుసు, నీకు తెలుసు. కానీ మీ నాన్నే జగత్పాలకుడు, లోక లోక రక్షకుడు, అదే నామమే చెప్పాలి.
అలా మీరు అనుకుంటే చాలదు గురుదేవా. ఇంతకు ఆధారములకు పెద్ద ఎవరు గురుదేవా?
వినాయకుడు, బ్రహ్మదేవుడు,
స్వాదిష్టములకు, మణిపూర్కములకు గురుదేవా
శ్రీహరి.
చెప్పారు కదా గురుదేవా. ఎక్కడ వెళ్ళిన ఏ చోట వెళ్ళిన నా శ్రీమన్నారాయణుడే కదా గురుదేవ. మా నాన్నగా జుదుచ్చకాసులకై యాసపడుతున్నారు గురుదేవ. ఎక్కడి గురువులు గురుదేవా మీరు? గురుదేవ, ఎక్కడి గురువులు మీరు గురుదేవా? ఎక్కడి గురువులు మీరు? ఒకరొకసుని పేరు రాయమంటిరి. చక్కగా శ్రీహరిని చదివితే బ్రక్కున మోక్షం ఒలిచ్చు కదా దేవా. చెప్పారు కదా గురుదేవా.
ప్రహ్లాద, నువ్వు చెప్పినది బాగానే ఉంది. కానీ వరాహ వరహావతారం దాల్చి శ్రీహరి నీ చిన్నాన్న సంహరించాడు. అప్పటి నుండి మందరాద్రి పర్వతం చెంతకెళ్ళి ఆ బ్రహ్మను గురించి తపస్సు చేసి చావులేనట్టి వరములు పొంది వచ్చాడు మీ తండ్రి గారు.
లేదు గురుదేవా, ఎవరికైనా చావు తప్పునా పుట్టు తప్పునా గురుదేవా? మీకు తెలియదా గురుదేవా? ప్రతి మనిషి గిట్టక మానదు గురుదేవా. గిట్టిన వారు మరలా జన్మించక తప్పదు కదా గురుదేవా. మీలాంటి గురువులు మాకు బాలులకు మాకు బ్రహ్మ విద్యలు నేర్ప గురుదేవా. బాలులకు మాకు బ్రహ్మ విద్యలు నేర్ప నీతివంతులు రాయుట న్యాయమందురే. అది విడచిన గలదే దోషం విలలో, అది విడచిన గలదే దోషం విలలో, అది విడచిన.
నాయనా,
గురుదేవా,
అయినా మీ తండ్రి గారి చెంత మీ తండ్రి గారి నామం చెప్తావా?
అలాగనే గురుదేవా. ఈ బడి పిల్లని చూసినా భయమగుతున్నది, మా తండ్రి వద్ద చెప్పగలను.
అట్లనా? అలాగే వెళదామా?
అలాగనే గురుదేవా.